Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బిర్యానీలో పురుగులు రావడం సాదాసీదాగా జరుగుతుంది. హోటల్ యాజమాన్యాలు పరిసరాలు శుభ్రంగా ఉంచకపోవడంతో ఆహార ప్రియులు తమకు తెలియకుండానే కలుషిత ఆహారాన్ని తింటున్నారు. జీహెచ్ఎంసీ అధికారులు కూడా హోటల్స్ పై దృష్టి సారించకపోవడంతో హోటల్ యాజమాన్యాలు తమ ఇష్టారీతిలో ప్రవర్తిస్తున్నారు. హైదరాబాద్ నాచారంలో డాల్ఫిన్ మండి హోటల్లో బిర్యానీ తింటున్న యువకులకు జిల్ల పురుగు దర్శనమిచ్చింది. దీంతో జిల్ల పురుగు వచ్చిందని డాల్ఫిన్ యాజమాన్యాన్ని ప్రశ్నించగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడమే కాకుండా బెదిరింపులకు దిగారని, బిర్యానీలో మీరే వేశారంటూ అసభ్యంగా మాట్లాడుతూ తిన్న బిర్యానీకి బిల్లు కట్టాలని గొడవకు దిగడంతో యువకులు బిల్లు కట్టి అక్కడి నుండి వెళ్లిపోయామన్నారు. ఈ విషయంపై అధికారులకు ఫిర్యాదు చేసినా అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారని బాధితులు వాపోయారు. ఇప్పటికైనా ఇలాంటి హోటల్స్ పై అధికారులు చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
బిర్యానీలో జిల పురుగులు వచ్చినాయండి. జిల పురుగులు వస్తే ఏంటి అని అడిగితే ఫస్ట్ పైసలు కట్టుర్రి, పైసలు కట్టుర్రి అన్నాడు. కడతామన్నా అని కూడా వాళ్ళ వెయిటర్ మేము తిట్టినాం.
మీరు పైసలు కట్టిరా తమ్ముడు?
పైసలు కట్టినాం అన్న, పైసలు కట్టినాం. అలా వెయిటర్ తిట్టిండు. నేను కోపంలో ఖాళీ తలపైనకి వెళ్ళి చెయ్యి అన్నాను అంతే. దాని తర్వాత అలా సేట్ ఆయన ఓనర్ని పిలిచిండు. ఆయన కూడా కొంచెం కోపంగానే మాట్లాడుకుంటూ వచ్చిండు. తర్వాత మా అన్న వాళ్ళు రాగానే వెనకాల జరిగారు, మేము ఇంకా వచ్చేసినాం.
కోపం అంటే ఏమన్నాడు?
కోపం అంటే ఇప్పుడు డాల్ఫిన్ మంది షవర్మా స్టేషన్కి నిన్న రాత్రి 2:30 గంటలకు, అర్ధరాత్రి 2:30 గంటలకు వచ్చినామండి. వస్తే రాత్రి మేము బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం. కింద జిలా పురుగులు చనిపోయి ఉంటే మేము ఏం మొత్తం జిలా పురుగులు ఉంటే మేమేం అనుకోలేదు. కింద మళ్ళా బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం. ఆర్డర్ చేస్తే బిర్యానీ వచ్చింది. 2 నిమిషాలు ఫోన్ చూస్తే, 2 నిమిషాలు ఫోన్ చూస్తే,
क्या चला तो क्या चला क्या चीज बोलो।
2 నిమిషాలు 2 నిమిషాలు ఫోన్ 2.